నేను విదేశాల్లో ఉండగా ఆవిడ ఎలా ప్రెగ్నెంట్ అవుతుంది అని మళ్ళీ వచ్చాడు. వాళ్ళు విడిపోయిన తర్వాత నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగితే, మేము విడిపోయినా పిల్లలు ఉన్నారు కదా, నా దగ్గర ఉన్న పాపకి తల్లిని చూపించాల్సిన బాధ్యత ఉంది, ఆమె దగ్గర ఉన్న పాప నేను చూడాల్సిన బాధ్యత ఉంది, అందుకు అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. ఇప్పుడు అలాగే వచ్చా. నేను వచ్చేసరికి ఈవిడ ప్రెగ్నెంట్తో ఉంది. ఈవిడిని అడిగితే, నువ్వు వదిలేసిపోయావు కదా, నేను సుభాష్ అనే ఆయన్ని పెళ్లి చేసుకున్నాను, ఈ ఆయన లా చెట్టు కింద ప్లీడరు, మా ఇద్దరికి లా చదివే టైం నుంచి సంబంధాలు ఉన్నాయి, ఓకేనా, పరిచయం ఉంది, అలా మాకు కలిగిన సంతానం ఈయన కూతురు ఈయన బిడ్డ అని చెప్పేసి ఆవిడ చెప్పడం. నెక్స్ట్ సుభాష్ దగ్గరికి వెళ్ళితే, అమ్మో బాబోయ్ బయట పెట్టకు ఇట్లాంటి విషయాలు, నాకంటూ ఒక పెళ్ళాం పిల్లలు ఉన్నారు, ఎందుకయ్యా ఇవన్నీ చేస్తా, అసలు నాకు సంబంధం లేదు.
ఓహో, ఆయనకి ఆల్రెడీ వేరే ఫ్యామిలీ ఉంది, ఈవిడికి ఒక ఫ్యామిలీ ఉండి వదిలేశారు.
ఉంది, వీళ్ళిద్దరు కలిశారని ఆవిడ చెప్తుంది. ఆవిడ చెప్తుంది ఈ బిడ్డకు తండ్రి నాని, ఈయనేమో నాకు సంబంధం లేదు, డెలివరీ టైంలో సంతకం పెట్టమంటే పెట్టా, ఎవరు పెట్టమన్నారు అంటే vijayasai reddy పెట్టమన్నాడు. మరి వాళ్ళకి వాళ్ళకి ఎలా కలిగిన సంతానం నాకు తెలియదు. ఈయనకేమో అనుమానం, ఆవిడ ముగ్గురు ఆఫీసర్లతో తిరుగుతుంది, ఈ బిడ్డకు తండ్రి vijayasai reddy లేదా ఇంకిద్దరు ఆఫీసర్ల మీద నాకు అనుమానం ఉంది. vijayasai reddy ఏమో బయటకు వచ్చి నాకు సంబంధం లేదు, అనవసరం అంత బురద జల్లొద్దని ఆయన. ఈవిడేమో ఈ భర్త ఏమో నేను వెళ్ళేటప్పుడు ఆవిడ దగ్గర ఒక ముక్కు పుడక రెండు బొట్టు పిల్లలు తప్ప ఏమీ లేవు, ఇప్పుడు వచ్చేసరికి ఫ్లాట్లు బంగ్లాలు కార్లు అన్ని అసలు రేంజ్ మారిపోయింది, ఇంత ఇంత బంగారు నగలు ఉన్నాయి, ఇంత సంపాదించిందంటే ఖచ్చితంగా vijayasai reddy అని ఆయన ఆరోపణ. అండ్ నెక్స్ట్ ఒక రిటైర్డ్ జడ్జి మధ్యలోకి వచ్చి అసలు ఈ కథ అంతా నేను చెప్తాను, ఈవిడ విజయసాయి రెడ్డికి సుభాష్కి బ్రోతల్ బిజినెస్ చేసేది, అమ్మాయిలకు ఉద్యోగాల పేర్లతో పిలిచి సార్లతో ఢిల్లీ వెళ్ళి రండి మీకు మంచి డబ్బులు వస్తాయి అని చెప్పి చేసేది, అట్లా ఈమె రిచ్ అయింది బ్రోతల్ బిజినెస్ చేసి అని ఆయన ఎలిగేషన్. ఇప్పుడు ఈ కథనంతా చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో చెప్పండి.
ఇక్కడ ముందు రెండు విషయాలు నాకు క్లియర్గా తెలియాలి. ఆ భార్య భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళు విడిపోయారు అని అంటే లీగల్గా డివోర్స్ తీసుకున్నారా, లేకపోతే ఆయన ఓ పిల్లను ఉంచుకొని ఆయన అటు వెళ్ళిపోయి ఇంకో పిల్లని ఈవిడ చంకనేసి పక్క వచ్చేసిందా?
ఆహ్వానం సినిమా ఉంది కదా, మాది సంతకాల పెళ్లి కాదండి నమ్మకాల పెళ్లి, మా పెద్దలు కుదిరిస్తే మేము పెళ్లి చేసుకున్నాము, అదే పెద్దల సమక్షంలో విడిపోయాం. లీగల్ గా ఇంకా చెల్ల
లీగల్గా డివోర్స్ తీసుకోవాలా? అప్పుడు is having 150% అని చెప్పొచ్చు, రైట్?
ఓ బాండ్ రాసుకున్నారంట, నేను విడిపోతున్నాను కటీఫ్ కటీఫ్ అని.
కుదరదు, దానికి వాల్యూ లేదు.
అవునా?
చిత్తుకాగితం ఎంతో అది అంతే. ఎప్పుడైతే లీగల్గా కోర్టు ద్వారా వాళ్ళు విడాకులు తీసుకుంటారో అప్పుడు మాత్రమే అతనికి ఆమెను ప్రశ్నించే హక్కు శాశ్వతంగా కోల్పోతాడు. పిల్లల్ని తండ్రికి తల్లి, తల్లికి తండ్రి చూపించాలి. వాళ్ళకి 18 ఏళ్ళు 21 ఏళ్ళు వచ్చేదాకా వాళ్ళ పెళ్లి పేరంటం చదువులకి తండ్రి తల్లి బాధ్యత వహించాలి. వాళ్ళు విడిపోయినా కూడా పిల్లల విషయంలో మాత్రము ఇద్దరు వాళ్ళు చేయవలసిన బాధ్యతలు నెరవేర్చాల్సిందే. ఇకపోతే లీగల్గా డివోర్స్ తీసుకోలేదు కాబట్టి ఆ భర్త తిరిగి వచ్చి ఎనీ టైం ఎనీ సెంటర్ ఆవిడ నుంచోబెట్టి, అమ్మాయి అమ్మాయి నువ్వు ఎలా నేను లేని టైంలో ఇంకో బిడ్డ ఎలా పుట్టాడు, ఎలా కన్నావు, ఎవరి ద్వారా కన్నావు అని అడిగే హక్కు ఉంది ఆయనకి. పాయింట్ నెంబర్ 1. ఇంకా పాయింట్ నెంబర్ 2, ఆవిడికి ముగ్గురు. అది సినిమా టైటిల్ కాదు, ఆవిడికి ముగ్గురు అని అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఆవిడికి ముగ్గురు, ఆ ముగ్గురులో ఎవరా పురుషోత్తముడు, ఈ
బిడ్డకు తండ్రి.
బిడ్డని ప్రసాదించినటువంటి తండ్రి ఎవరు అనేటువంటిది తేలక తెలియక దెబ్బలాడుకుంటున్నారు. ఓకే, ఇందులో మధ్యలో రామాయణంలో పిడకల వేట ఈవిడికి హఠాత్తుగా ముక్కు పుల్ల ఏదో ఉంగరము ఉన్న ఆవిడికి ఇన్ని కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆవిడ జీతం ఎంతో నెలకు లక్ష సుమారుగా ఎంతో ఉంటుందని చెప్పారు కదా.
ఆమెను అడిగితే ఎస్టీ మహిళ గిరిజన మహిళ ఆ మాత్రం మెయింటైన్ చేయకూడదా అని. కానీ మెయింటైన్ చేసేవన్నీ కూడా అసలు కోట్ల ఒక దిగేసుకుంది, కోటి రూపాయల నగలు పట్టుకొని.
అదే ఆవిడ వ్యక్తిగతమైన విషయం అండి. ఏ స్త్రీ అయినా స్త్రీలకి సహజంగా అలంకార ప్రియులు, వాళ్ళు ఏమాత్రం ఉన్నా అలంకారం బాగా చేసుకోవాలనుకుంటారు, దాన్ని మనం నో కమెంట్స్. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను వెళ్ళే నాటికి ఆవిడ పేదరాలుగా ఉంది, అది నెల జీతం తప్ప వేరే ఏ సోర్సు లేదు.
శక్తికి మించి సింగిల్ మదర్.
మరి సడన్గా ఇన్ని కోట్ల ఆస్తులు, ఇళ్ళు, కార్లు, నగ నట్ర ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అని అతను ప్రశ్నించాడు. కరెక్ట్ క్వశ్చన్, తప్పేం లేదు, దానికి she must be answerable. సరే, ఆవిడేదో ఆన్సర్ చెప్పు ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య అంతా ఏంటి, ఆయన ఆప్షన్స్లో పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరు? ఇప్పుడు పూర్వకాలము కలియుగం బిగినింగ్లో అయితే మహాభారతం టైంలో కుంతీదేవికి ఒక మంత్రాన్ని ఒక మహర్షి ఇస్తారు. ఆ మంత్రాన్ని జపిస్తే సూర్యభగవానుడు, ఇంద్రుడు, వాయుదేవుడు ఇలా ప్రత్యక్షమైపోయి ఏం కావాలంటే నాకు మీ తాలూకు మీ అంత పవర్ఫుల్ ఒక బిడ్డ కావాలి, తదాస్తు అనగానే చేతుల్లో రెడీమేడ్ బేబీ వచ్చేసేది. అది
సో శాంతి కూడా ఏదైనా తపస్సు చేసి రెడీమేడ్ ఆ బాబుని ఇలా తెచ్చుకుందంటారా?
ఇప్పుడు ఏంటంటేనండి, మనము సాంకేతికంగా కానీ వైద్య రంగంలో కానీ ఎంతో పురోగతిని సాధించి ఉన్నాము, ఇంకా సాధిస్తున్నారు.
అవును
ఇటువంటి పరిస్థితుల్లో అనేక పద్ధతుల ద్వారా బిడ్డల్ని స్త్రీలు కనడానికి అవకాశము ఆస్కారము ఉంది. అంచేత ఆవిడ శీలాన్ని శంకించవలసిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ ఆవిడ చేస్తున్నటువంటి ఉద్యోగము, ఆవిడ యొక్క మెంటాలిటీ, ఆవిడ యొక్క లైఫ్ స్టైలు తెలిసిన వ్యక్తిగా భర్త ఆవిడ్ని అనుమానించడం కానీ లేదా అడగడం కానీ తప్పు కాదు. అయితే ఆవిడ కరెక్ట్ ఆన్సర్ చెప్పేస్తే ఈ చిక్కుముడి విడిపోతుంది. లేకపోతే అన్యాయంగా ఆ ముగ్గురులో ఎవరు అనేది తెలియక ముగ్గురు పరువు ప్రతిష్టలు పోయి ఎవరికి వాళ్ళు మానసిక రోగులు అయిపోతున్నారు.
చెప్పండి. అది నిజమే. ఆయన అరుస్తున్నాడు vijayasai reddy కూడా మొన్న విలేకరుల మీద అరిచేశాడు.
మరి టెన్షను. మరి తర్వాత వాళ్ళు ఇప్పుడు ఈ ముగ్గురులో ఒకడే తండ్రి అవుతాడు, ముగ్గురు నలుగురు అవ్వలేరు కదా.
ఒకడే అవ్వలేరు.
సరే, ముగ్గురికి ప్రమేయం ఉన్నప్పటికీ ఒక్కళ్ళే ప్రధానంగా తేల్తారు కదా.
దానికి డిఎన్ఏ టెస్ట్ అడుగుతూ ఇవ్వట్లే ఎవరు మరి?
ఎందుకు ఇస్తారండి? తప్పు చేస్తే ఇస్తారు, తప్పు చేయని వాళ్ళు ముందుకు రారు కదా. అందులో ఎవరో ఒకళ్ళ ప్రమేయం అయితే డెఫినెట్గా ఉంటుంది,
అంటే ఆ ముగ్గురిది కాక ఇంకెవరి ప్రమేయం కూడా ఉండొచ్చు కదా.
ఉండొచ్చు. ఒకరికి మించిన వాళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా అవ్వచ్చు. ఇతను అనుమానిస్తున్నాడు వాళ్ళని, ఆవిడతో క్లోజ్గా ఉన్నారు కాబట్టి.
పైగా నాకు సంతానం కలిగే అవకాశం కూడా లేదు, నేను కనలేను, ఖచ్చితంగా ఆయనే కన్నాడని చెప్తుంటే ఈవిడేమో ఆయనకు 68 నాకు 38, అలా ఎలా సాధ్యమని ఈవిడ వాదిస్తుంది. ఇలా ఉంది పరిస్థితి.
ఇక్కడ ఆ మాటకి ఒప్పుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ మధ్య ఎక్కడో న్యూస్లో చదివాము, 75 ఏళ్ల స్త్రీ లండన్లో 12 బిడ్డను ప్రసవించిందని. అలాగే ఈ ప్రపంచంలో అసాధ్యమేం కాదండి. మెడికల్ ఫీల్డ్లోనే వింతలు ఎన్నో వింటున్నాము.
Of course yes.
అంచేత ఆ మాట అనుకోవడానికి లేదు. కాకపోతే అసలు కల్ప్రిట్ ఎవరు ఈ అనేది ఆ భర్తకి తెలియాలి.